తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఇంట్రెస్టింగ్ చర్చకు దారితీస్తున్నాయి. పార్టీ గుర్తులతో సంబంధం లేని ఎన్నికలే అయినా పార్టీలో జోక్యం తప్పకుండా ఉంటుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు ఎన్నికలో బరిలో నిలిస్తే పలు చోట్ల షాకింగ్ రిజల్ట్ హాట్ టాపిక్ అయ్యాయి.
పంచాయతీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. వచ్చే జనరల్ ఎలక్షన్లకు సర్పంచ్ ఎన్నికలు బేస్ అనే థాట్తో పూర్తి ఎఫెక్ట్ పెట్టారు లీడర్లు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ముఖ్య నేతలతో జూమ్ మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చేశారు. పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి జిల్లాల్లో మీటింగులు పెట్టి ప్రభుత్వ పథకాలను జనంలోకి తీసుకెళ్లారు. ముఖ్య నేతలతో పాటు ద్వితీయ శ్రేణి నాయకత్వం కూడా ఫుల్ ఫోకస్ చేయడంతో ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కలిపి దాదాపు అరవై ఐదు శాతం వరకు పంచాయతీలను కైవసం చేసుకోగలిగారు. సర్పంచ్ ఎన్నికల్లో వార్డ్ వన్ సైడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన కాంగ్రెస్కు ఇప్పుడొచ్చిన ఫలితాలు పెద్ద జోష్ ఇవ్వకపోగా కీలకమైన ఎమ్మెల్యేల సొంతూర్లలో కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు ఓడిపోవడం హాట్ టాపిక్గా మారింది. ఫస్ట్ ఫేజ్ సర్పంచ్ ఎన్నికల్లో ఎమ్మెల్యేల గ్రామాల్లో పార్టీ ఓడిపోవడంతో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అప్రమత్తమై రెండు మూడు విడతల్లో ఇలాంటివి జరగకుండా చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. అయినప్పటికీ సేమ్ ఫలితాలు రిపీట్ అయ్యాయి. రెండో విడతలో కూడా ఎమ్మెల్యేలతో పాటు ముఖ్యమైన చోట్ల కాంగ్రెస్ ఓటమి పాలైంది. మొదటి విడతలో జరిగిన మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ సొంతూరులో సోమ్లా తండాలో తన మద్దతుదారుణ్ణి గెలిపించలేకపోయారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్వగ్రామం రంగారెడ్డిగూడలో బీజేపీ అభ్యర్థి గెలిచి షాక్ ఇచ్చారు. షాద్ నగర్ ఎమ్మెల్యే శంకరయ్య సొంత గ్రామం వీర్లపల్లిలో ఎమ్మెల్యే మద్దతుదారుడు ఓడిపోయారు. ఇక రెండో విడతలో కూడా సేమ్ టు సేమ్ ఎమ్మెల్యేల సొంతూర్లలో కాంగ్రెస్ మద్దతుదారులు ఓడిపోయారు. రెండో విడత ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి సొంత గ్రామం షాబాద్ మండలం గొల్లూరుగూడలో కాంగ్రెస్ మద్దతుదారుడు ఓటమి పాలయ్యారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మద్దతుదారులు ఓడిపోయారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్వంత గ్రామంలో కాంగ్రెస్ మద్దతుదారులు షాక్ ఇచ్చారు ప్రజలు. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సొంతూరు దమగ్నాపూర్లో బీఆర్ఎస్ మద్దతుదారుడు గెలిచాడు. నారాయణపేట ఎమ్మెల్యే చట్టం పర్ణికారెడ్డి స్వంత గ్రామంలో ధన్వాడలో కాంగ్రెస్ మద్దతుదారులు ఓడిపోగా బీజేపీ అభ్యర్థి గెలుపొందారు. మాజీ ఎమ్మెల్యే మహేశ్వరం ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి స్వగ్రామం మాచానిగూడలో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందారు. ఇక సూర్యాపేట జిల్లాలో మరో ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. కోదాడ మండలం గుడిబండ గ్రామంలో ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ మద్దతుదారుడిగా ఎన్నికై బరిలో దిగిన వ్యక్తి ఓడిపోవడం చర్చనీయాంశంగా అవుతోంది. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత తీపి, కొంత చేదుగా ఫలితాలు వచ్చాయి. మెజార్టీ సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నామన్న ఆనందం ఒకవైపు, అన్నట్లుగా వార్ వన్ సైడ్ కాలేదని ఎమ్మెల్యేల సొంతూర్లలో కూడా పార్టీ మద్దతుదారులు గెలవలేదన్న బాధ ఇంకోవైపు వెంటాడుతోందట. ఇక మూడో విడతలోనైనా ఇలాంటి పొరపాట్లు జరగకుండా మిగతా నేతలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారట. థర్డ్ ఫేజ్ ఎన్నికలున్న గ్రామాల్లో నేతలు తమ అభ్యర్థులను గెలిపించుకుంటారో లేదో చూడాలి మరి.